అంతేకాకుండా ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు రేకాబీయులు అని ఒక సంతతి వారు ఉన్నారు, వారికి ఆయన సన్నిధిలో నిలిచే గొప్ప ధన్యతనిచ్చినట్లు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, వారు తమ పితరుడైన యెహోనాదాబు చెప్పిన మాటకు లోబడి వారు కొన్ని కట్టడాలకు ఏమండి తల వంచినట్లు, వాటిని వారు ఆచరించినట్లు ప్రియదేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం ముప్పై ఐదు ఐదు నుండి మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. వారిని దేవుని బిడ్డలారా ఇశ్రాయేలు ముందు, యూదుల ముందు పెట్టి వారు కలిగి ఉన్న ఆత్మీయతను చెప్పుతూ దేవుడు మాట్లాడుతున్నారు. రేకాబీయులు నా సన్నిధిలో నిలిచే గొప్ప ధన్యతని నేను ఇస్తానని. చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పంతొమ్మిదిలో మనం చదివినట్లయితే, కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతివాడు ఎన్నడూ నుండక మానడు. హల్లెలూయా, హల్లెలూయా. వారు ఒక మనిషిని మాటకే అంత తల వంచుతున్నారు. ఒక మనుషుడి ద్వారా నియమించిన కట్టడాలకే అంత విధేయత కలిగి వారు ఆచరిస్తున్నారు. వారు నా సన్నిధిలో ఉండినట్లయితే నన్ను కూడా వారు గౌరవిస్తారు. ఎందుకంటే వారిలో విధేయత ఉంది, వారు లోబడే తత్వం ఉంది, వారు మాటను వినే తత్వం వారిలో ఉంది. గనుక నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు సంతతి వారిలో ఒక్కడు కూడా ఉండక మానుడు. అంటే వారి సంతతిలో ఉన్న వారిని నా సన్నిధిలో నిలిచేటటువంటి ఆశీర్వాదం నేను వారికి ఇవ్వబోతూ ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధి అనగా ఆయన మనతో ఉండడం, ఆయన మన ముందు ఉండడం, మనల్ని ఆయన నడిపించడం. కనుక ఆయన మనతో ఎప్పుడు ఉంటారు, ఎప్పుడైనా మనల్ని నడిపిస్తారు, మనకు ముందుగా ఎప్పుడైనా నడుస్తారంటే ఆయన మాటకు మనం లోబడినప్పుడు, ఆయనకు విధేయులుగా మనం ఉండినప్పుడు, ఆయనను మనం గౌరవించినప్పుడు, ఆయనను మనం ప్రేమించినప్పుడు, ఆయన చెప్పిందంతా మనం చేస్తూ ఉన్నప్పుడు ఆయన మనతో ఉంటారు, మన ముందుగా ఆయన సన్నిధిని ఉంచుతారు. మనకు ఎదురవుతున్న ప్రతి సమస్య నుండి పరిష్కారం కలుగజేసి గొప్ప జయమును కలుగజేసి మనల్ని నడిపించే గొప్ప దేవుడనని ఆయన ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు.